Good morning leaders. Good morning Siddipet. అందరు యాక్టివ్గానే ఉన్నారు కదా, ఇట్లే చప్పట్లు కొట్టి చంపుతురు కదా, కొట్టుర్రి కొట్టుర్రి అని. కొత్త వాళ్ళు ఎంతమంది మేడం సార్? ఒక్కసారి సగం సగం లేపితే సగమే వస్తాయి మరి. సూపర్, కొత్త వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుకే చప్పట్లు కొడతలేరు. మీ అందరికీ hearty welcome from MSR association అండి. సూపర్. వాళ్ళని రికగ్నైజ్ లేకుండా చప్పట్లు కొట్టమంటే కొట్టాం కదా మనం. అట్లా కూడా సగం మంది కొట్టలేరు, ప్రాబ్లం లేదు, పాపం మస్తు కొట్టించిర్రు, తిట్టుకోకండి మా ఝాన్సీ మేడాన్ని కొట్టకండి బయటకు పోయినాక, ఓకేనా? Good morning. నా పేరు అరుంధతి రాజు, నేను కూడా హైదరాబాద్ నుంచే వచ్చిన అండి. ఇందాక వాళ్ళిద్దరూ చెప్పినట్టుగా కొంచెం మనం డబ్బులు అవి ఇవి అంటే జర నమ్మలేం, ఎందుకంటే నాది ఒక కంఫర్ట్ జోన్ అన్నట్టు. యుద్ధం చేతగానోడు ధర్మం గురించి మాట్లాడతారంటారు కదా, పైసలు పాపిష్టి, ఉన్నంతలో సర్దుకోవచ్చు కదా, ఉంటే ఏమంటారు, ఎట్లున్నా నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటా అన్న ఫీలింగ్ ఉండే సార్ నాకు. డబ్బు ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండాలి అనేది నా సిద్ధాంతం. అది ఎవరు చెప్పాలి, పైసలు బాగా సంపాదించి అన్నీ అనుభవించి కార్లు బిల్డింగ్లు అన్నీ చూసినోళ్ళు చెప్పాలి, నాలాంటి వాళ్ళు చెప్పొద్దు అన్న విషయం ఒక మీటింగ్కి వస్తే కానీ నాకు అర్థం కాలే. ఏంటంటే నార్మల్ హౌస్ వైఫ్ని కాబట్టి నా మైండ్ సెట్ అట్లుంది, ఉన్నంతలో మంచిగానే ఉన్నాం కదా ఎందుకు అని. బట్ ఎందుకు వచ్చినావు మేడం మరి అట్లా అనుకున్న దానివి అంటే, నేను హెల్త్ ప్రాబ్లం ఉండటం వల్ల వచ్చిన. నాకు వచ్చేసి బ్రెయిన్లో క్లాట్ ఉందండి, ఫిట్స్ వస్తుంది, నాకు షుగర్ ఉంది, కరోనాలో కరోనా కూడా వచ్చింది, ఆ కరోనా తర్వాతకి నాకు పెరాలసిస్ కూడా వచ్చింది. అట్లా నాకు అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల నేను బయట మెడిసిన్స్ వాడి వాడి నాకు సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి. అలోపతి మెడిసిన్ ఎక్కువ కాలం యూజ్ చేస్తే సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి నాకు. సైడ్ ఎఫెక్ట్లు వచ్చి ట్యాబ్లెట్లు పెరుగుతున్నాయి కానీ నాకు రిజల్ట్ లేదు. అట్లా పెరిగి పెరిగి 14 రకాల ట్యాబ్లెట్స్, పొద్దున 14 వేసుకోవాలి, సాయంత్రం 14 వేసుకోవాలి. అవన్నీ వేసుకుంటే ఆ పవర్కి నాకు నిద్ర రాకపోయేది. అటువంటి టైంలో నేను క్యూటిప్టిన్ 10 అనే స్లీపింగ్ పిల్కి అలవాటు పడిపోయిన క్యాండిడేట్ని. నిద్ర మాత్ర వేసుకుంటే కానీ నిద్ర రాని వరస్ట్ సిచ్యువేషన్లో నాకు ఈ గ్రేట్ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది my great upline Satyam sir and my mentor Saidul sir, అలాగే ఎంఎస్ఆర్ గురువు గారికి నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడే ఉంటాం. ఒక్కసారి గట్టిగా క్లాప్. నాకు సత్యం సార్ నా హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసరికి ఇవన్నీ చెప్పలేదు, బట్ షుగర్ ఉందన్న విషయం తెలవటం వల్ల హెల్త్ కూడా ఉంది అరుంధతి, ఇది జాయిన్గా జాయిన్గా అని చెప్తే నమ్ముతామా?
ఇట్లెట్లా తక్కువైతాయి, వీళ్ళు డాక్టర్లు కాదు, ఇవి మందులు కాదు, బయట డాక్టర్లు ఇచ్చిన వాటికే తక్కువైతలేవు కదా, ఇవి ఎట్లా, ఇవి వేసుకుంటే ఏమన్నా అవుతుందేమో అని కొంచెం నేను భయపడి వెనకడుగేసిన. బట్ నా మెంటర్ సైదుల్ సార్ ఇచ్చిన క్లారిటీ తోటి అసలు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది, సప్లిమెంట్ అంటే ఏంది అని తెలుసుకొని నేను ఈ బిజినెస్లోకి జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత ప్రొడక్ట్ వాడినా అంటే హెల్త్ గురించి వాడింది మటుకు ఫిబ్రవరి 15, 2022 రోజు వాడినా అండి. ఆ రోజు నిద్ర మాత్ర వేసుకున్నా, ఎందుకంటే ఇవి పనిచేస్తాయో పనిచేయదో అన్న డౌట్ తోటి నిద్ర మాత్ర వేసుకున్నా. ఆ తెల్లారి నుంచి నిద్ర మాత్ర కానీ ఇందాక చెప్పిన ఏ హెల్త్ ప్రాబ్లం ఇప్పుడు నాకు లేదు. షుగర్కి నేను అలోపతి మెడిసిన్ కంప్లీట్గా బంద్ చేసి కూడా సంవత్సరం దాటిపోయింది. ఆరోగ్యం వచ్చింది. ఆరోగ్యంతో పాటు డబ్బులు ఉన్నాయా లేవా? జస్ట్ రిజల్ట్ షేర్ చేస్తే డబ్బులు వస్తున్నాయి అంటే నాకు బీటెక్ నాది డిస్క్వాలిఫై అండి, అంటే నేను మిడిల్లోనే ఆపేసిన. క్లియర్ లేదా? ఓకే. బీటెక్ అనేది థర్డ్ ఇయర్లోనే ఆగిపోయింది నా హెల్త్ ప్రాబ్లం వల్లనే. నాకు సర్టిఫికేట్ లేదు, నాకు పెట్టుబడి పెట్టాలని ఇంట్రెస్ట్ లేదు ముందు. ఇంట్లో వాళ్ళు ఏం చేయొద్దు అంటున్నారు కాబట్టి, అంటే కమ్యూనికేషన్ క్వాలిఫికేషన్ ఏం లేదు కదా, 10th result వేరే వాళ్ళకి చెప్పడమే కదా అని నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేసిన. నా ఫస్ట్ ఇన్కమ్ 1151 రూపాయి, తర్వాత 9,000, 15,000, 17,000, 21, 27, 27, 56, 76, అట్లా పెరుగుతూ పెరుగుతూ నా హైయెస్ట్ ఇన్కమ్ 2 సంవత్సరాల జర్నీ అండి నాది. లాస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి 2,46,715 రూపాయలు. కార్ కార్ అంటున్నారు కదా.